Hi friends, welcome to our channel Taxi Vlogs. So అంతా కులాసా ఉన్నారు కదా. సో ఈరోజు ట్యాక్సీ డ్రైవర్లు స్వగ్రామాన్ని వదిలి సిటీకి వచ్చేసి దూరపు కొండలను అనే సామెత ప్రకారం స్వగ్రామంలో అందరినీ వదిలేసి సిటీకి వచ్చేసి ఏ విధమైన కష్టాలు పడాలని చెప్పి గత వీడియోలో చూపించాను. అది కొంతమందికి నచ్చింది, అందరికీ ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే సిటీలో ఇంత కష్టపడుతున్నామని చెప్పేసి గత వీడియోలో చెప్పడం జరిగింది. నిజంగా వాస్తవానికి కష్టాలు ఉంటాయంటారా, అనుభవిస్తున్నారా అని చెప్పంటే, ఉదాహరణకి కొన్ని రకాల కొన్ని కొన్ని నేను చూసినటువంటి కొన్ని సంఘటనలు చెప్తాను. కొంతమంది మిత్రులు చేసిన సంఘటనలు కూడా నాకు దృష్టికి వచ్చి చెప్తాను. అది ఒక్కసారి మీరు ఆలోచించండి, వాళ్ళు సంఘటనలు జరిగిన తర్వాత ఎంత బాధపడి ఉంటారు అనేది. అయితే సిటీ నుంచి, మనం విలేజ్ నుంచి తల్లిదండ్రుల్ని, బంధువుల్ని, ఇతరుల్ని, స్నేహితుల్ని, మిత్రుల్ని అందరినీ వదిలేసి, స్వగ్రామం వదిలేసి, సొంత ఇంటిని వదిలేసి సిటీకి వచ్చి అద్దె కొంపల్లో ఉంటూ, అద్దె ఇంట్లో ఉంటూ, ఎవరో పరిచయం కాకపోయినా పరిచయం చేసుకుంటూ, అప్పుడప్పుడే పరిచయాలు పెంచుకుంటూ, కస్టమర్లతో ముభావంగా ఉంటూ, లేనిపోని ప్లాస్టిక్ నవ్వుని మొహానికి తెచ్చుకొచ్చుకుని ప్రవర్తిస్తూ, ఎందుకు వచ్చిన జీవితంలో అని చెప్పి ఒక పక్కన బాధపడుతూ, సరే కష్టాలు గుర్తొచ్చి, ఫ్యామిలీ బర్డెన్స్ గుర్తొచ్చి, ఇవన్నీ దాటుకుందాం, ప్రయాణం చేద్దాం అని చెప్పేసి మనం ట్యాక్సీ డ్రైవర్ల జీవితం కొనసాగిస్తూ, ఆపదొస్తే ఆదుకునేవాడు లేక, అయిన వాళ్ళ దగ్గర లేక ఒక్కోసారి ఎంత బాధపడతాం అనేది అనుభవించడానికి తెలుస్తుంది. అటువంటి సంఘటనలు కొన్ని నా దృష్టిలోకి వచ్చినాయి, అవి చెప్తాను. అయితే లాస్ట్ ఇయర్ డిసెంబర్ 28వ తేదీన సికింద్రాబాద్లోని మార్కెట్ పరిసర ప్రాంతాల్లో ఒక క్యాబ్ డ్రైవరు హార్న్ కొట్టాడని రాయల్ ఎన్ఫీల్డ్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తి హెల్మెట్ తీసుకుని కారులో కూర్చున్న వ్యక్తి, క్యాబ్ డ్రైవర్ని ఇష్టానుసారంగా కొట్టేశాడు. కేవలం హార్న్ కొట్టాడని ఉద్దేశంతో. రాయల్ ఎన్ఫీల్డ్ తోలుతున్న వ్యక్తి, ఆయనకి ఎంత బలుపు అహంకారం ఉందంటే, వీడు ట్యాక్సీ డ్రైవరు, వీడు మనల్ని ఏం చేయలేడు, అది ఒక ఎత్తు అయితే, వాడు ఏ చిరాకులో ఉన్నాడో తెలియదు కానీ ఆ చిరాకు మొత్తం మన మీద చూపించేశాడు, మన క్యాబ్ డ్రైవర్ మీద చూపించేశాడు. ఆ రాయల్ ఎన్ఫీల్డ్ మీద ఉన్న వ్యక్తి క్యాబ్ డ్రైవర్ కొడుతుంటే కనీసం బండిలో కూర్చున్న ప్యాసింజర్ ఎందుకు కొడుతున్నావు, ఏంది, ఏం జరిగింది, ఆయన ఏం తప్పు చేశాడు కూడా అడగడం పోగా నిర్ఘాంతపోయి అలా చూస్తా కూర్చున్నారు, ఎందుకు వచ్చిన బాధలే మనకని చెప్పేసి. ఈ సంఘటన జరిగిన తర్వాత అటుగా పోతున్నటువంటి కొన్ని క్యాబ్ డ్రైవర్లు కూడా చూసి క్యాబ్ డ్రైవరే అని చెప్పి అనుకున్నారు తప్ప బళ్ళు ఆపి ఎందుకు కొడుతున్నావు, ఏం జరిగింది, అసలు ఏం కథ, వాడేం తప్పు చేశాడు, వీడేం తప్పు చేశాడు ప్రశ్నించే దానికి అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళు బండిలో కూడా ప్యాసింజర్లు ఉంటారు, వీళ్ళని గమ్యస్థానం చేర్చాలి. ఈ క్రమంలో వాళ్ళు ఉంటారు తప్ప అయ్యో మన క్యాబ్ డ్రైవర్ని కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నాడు అని చెప్పేసి అడగడానికి ఎవరో ముందుకు రారు. సస్తా పోతే అతని హాస్పిటల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టుకుని, కేసు పెట్టిన తగిన నలుగురిని పిలుచుకుని మిత్రులను పిలిచి పెట్టారు. దాని తర్వాత పర్యవసానం ఏ విధంగా తెలుసు. ఆ పెద్ద మనిషి వస్తాడు, తనకున్న రాజకీయ పలుకుబడిని ఉపయోగిస్తాడు, మనం క్యాబ్ డ్రైవర్లం కాబట్టి మనం ఏం చేయలేము. సో ఆ విధంగా ఆ సమస్య అలా సమస్య పోతుంది. సరే ఏదో జరిగిపోయిందని అనుకుంటాం. ఇదే 2023లో ఆగస్టు 1వ తేదీన ఎయిర్పోర్ట్ కింద గగన్ పహాడ్ అనే ఏరియాలో బహుశా పెట్రోల్ బంక్ సమీపంలో ఒక క్యాబ్ డ్రైవర్కి అనారోగ్యంతో ఉన్నాడు. బండిలో ప్యాసింజర్ కూడా కొంచెం తీవ్రమైన అనారోగ్య సమస్య వచ్చింది. అతనికి ఎంత సమస్య అంటే ప్రాణం పోయేంత సమస్య వచ్చింది. ఆ పరిస్థితుల్లో అటుగా పోతున్న కొంతమంది క్యాబ్ డ్రైవర్ని పిలిచి సహాయం చేయండి అని చెప్పి మన బండిలో కూర్చున్న ప్యాసింజర్ అడిగితే చావు బతుకుల మధ్య ఉన్నాడు తప్ప అతను మేము రక్షించలేము, మా చేతుల్లో ఏం లేదని చెప్పేసి చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. క్యాబ్ డ్రైవర్ పాపం బండిలో కూర్చున్న ప్యాసింజర్ కూడా ఆయన తోచినంత సహాయం చేయడానికి ప్రయత్నించాడు కానీ ఆయన వల్ల కాలేదు. సో ఏదేమైనా ఆ రోజు అతను బ్రతికాడా చనిపోయాడా అన్న విషయాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే క్యాబ్ డ్రైవర్ తన క్యాబ్లో కూర్చున్న ప్యాసింజరు తన కార్యక్రమం గురించి ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానం అందుకోవాలి, అతను బిజినెస్ పనుల మీద చూసుకోవాలి కాబట్టి ఆయన డ్రైవర్ని వదిలేసేసి వెళ్ళిపోయాడు. ఈ క్యాబ్ అటు క్యాబ్గా వెళ్తున్న కొంతమంది డ్రైవర్లు చూసి వీడు బతికాడు వచ్చాడు, మనకెందుకులే, మనకెందుకు చుట్టుకుంటే వీడికి ఏమో సహాయం చేస్తా అని చెప్పి అటు వదిలేశారు. ఇటువంటి సంఘటనలో రోడ్డు మీద పోతా మనం డ్రైవింగ్లో ఉంటే చాలామంది క్యాబ్ డ్రైవరే కదా, ట్యాక్సీ పెట్టే కదా వచ్చి మనల్ని బండిని అర్ధాంతరంగా గుద్దేసి ఎదురు దెబ్బలాడతా మనకి మన మీద ఎదురు కంప్లైంట్ చేస్తూ మన క్యాబ్ డ్రైవర్ని కొట్టి హింసించి అంటారు చిత్రాలు చాలా ఉన్నాయి. ఆ సమయంలో నీకు తోడొచ్చేది ఎవరండి? మీరు తన్నులు తినేసేసి జీవనమరణ సమస్యలు ఉంటా కూడా కొంతమంది క్యాబ్ డ్రైవర్ అయితే నీకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు నీ ఇంటి చుట్టుపక్కల ఉంటే కనుక వస్తారు, లేదంటే లేరు. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఒక పరిస్థితుల్లో క్యాబ్ డ్రైవర్ క్యాబ్ పోతా ఉంది, ఎదురుగుండా వచ్చి గుద్దేసేసి క్యాబ్ డ్రైవర్ని కొట్టేసేసి అసలు ఆ క్యాబ్ డ్రైవర్ జీవన సమస్యలు వదిలేసి పారిపోయారు. ఇటువంటి కథలు చాలా అనేకం ఉంటాయండి. కానీ ఆ సందర్భంలో క్యాబ్ డ్రైవర్లు ఏదో నీతో ముఖపరిచయం ఉన్నటువంటి ఒకటి ఇద్దరు వచ్చేసి ఆ సమయానికి నిన్ను అక్కడి నుంచి గట్టెక్కించగలరు, కానీ నీ సమస్యను తీర్చలేరు. ఇదే సమస్య మన గ్రామంలోనో మన ఐలవాడ మధ్య జరిగింది అనుకోండి, మన నిర్దాక్షిణ్యంగా మన తప్పు లేకపోయినా కొట్టిన వ్యక్తిని మనం ఏం చేస్తాం? అయిన వాళ్ళందరిలో పెడతాము. ఏ తప్పు లేకపోయినా మనల్ని కొట్టాడన్న వ్యక్తితో క్షమాపణ చెప్పడం జరుగుద్ది, పోలీస్ కేసు పెట్టించడం జరుగుద్ది, తగు విధంగా శిక్షించడం జరుగుద్ది. కానీ ఈ సిటీలో నువ్వు తప్పు చేయకుండా నిన్నే కొట్టి నీ మీద కంప్లైంట్ పెట్టి నిన్ను జైలుకి పంపించే సందర్భాలు చాలా ఉంటాయి. అదే మన ఏరియాలో అనుకోండి, ఇటువంటి జరిగితే అవకాశం ఉంటుందా? ఉండదు. దానికి తగ్గట్టు ఈ రోజున యూట్యూబ్లో క్యాబ్ డ్రైవర్ క్యాబులు తీసేసుకోండి, అద్భుతంగా తోలేసేయండి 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 చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. ఓ పక్కనేమో క్యాబులు తీసుకోవద్దు నాశనం అయిపోతారు, క్యాబులు తీసుకోవద్దు నాశనం అయిపోతారు ఒక పక్కన చెప్తూనే ఉన్నారు. అయినా కానీ మేము క్యాబ్ తీసుకోవాలి, ఏ క్యాబ్ తీసుకుంటే మంచిది, ఆ బండి తీసుకుంటే మంచిదా, ఏ బండి తీసుకుంటే మంచిదా, అది ఎంత మైలేజ్ చేస్తుంది, ఇది ఎంత మైలేజ్ చేస్తుంది, ఆ బండి తోలితే ట్రిప్లు ఎన్ని వస్తాయి, ఈ బండి తోలితే ట్రిప్లు ఎన్ని వస్తాయని చెప్పి అడుగుతున్నారు. కానీ ఎందుకు వీళ్ళు వద్దంటున్నారని చెప్పి కనీస జ్ఞానం లేదు. ట్యాక్సీ డ్రైవర్లుగా బతికే కంటే కులవృత్తి చేసుకుంటారు బాబు నాయన, నిజం చెప్తున్నా. ట్యాక్సీ డ్రైవర్ ట్యాక్సీ ఫీల్డ్కి వచ్చేవాళ్ళు దాదాపు ఇప్పుడు వచ్చే యువకులంతా 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు. దయచేసి మీరు ట్యాక్సీ డ్రైవరు నేర్చుకో ఫీల్డ్లో రావద్దని, ప్రస్తుత పరిస్థితుల్లో రావద్దని చెప్తూ, ప్రస్తుత పరిస్థితుల్లో చెప్తున్నా, మరొకసారి గుర్తుపెట్టుకోండి, ప్రస్తుత పరిస్థితుల్లో క్యాబ్ ఫీల్డ్లో రావద్దు. హైదరాబాద్లో క్యాబ్స్ పెరిగిపోయినాయి, కంపెనీలో ఇచ్చే రేట్లు తగ్గిపోయినాయి. మీరు అత్యున్నతమైనటువంటి రేటు పొందాలనుకుంటే కనీసం సంవత్సరం సంవత్సరం మీరు బాగా కష్టపడితే అప్పుడు అందుద్ది రేటు. అది కూడా నార్మల్ రేటే, బ్రతకడానికి ఉపయోగపడే రేటు కానీ సంపాదించుకుంటే రేటు కాదు. సో ఇదిలా ఉంటే 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్న యువకులంతా కూడా ఈ కార్ డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చేద్దాం చూస్తున్నారు. మన ఒక ఆయన పోస్ట్ పెట్టాడు, అన్నా హైదరాబాద్ హయత్ నగర్ నుంచి అనుకుంటా, నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం, పార్ట్ టైంగానే సరే క్యాబ్ తీసుకుని నడుపుకుంటా, రోజుకి 500-600 వస్తే చాలు నాకు, అందుగురించి ఎక్కడ కానీ డ్రైవింగ్ అంటే నాకు బాగా ఇష్టం అన్నాడు. అటువంటి వాళ్ళు ఎవరంటే మీకు డ్రైవింగ్ అంటే బాగా ఇష్టము, మేము డ్రైవింగ్ అంటే పడి చచ్చిపోతామని చెప్పి అనుకున్న వాళ్ళు ఈ క్యాబులు దొరకండి, రేసులు ట్రై చేయండి. Yes, F1 race, F2 race రేసులు ఉంటాయి కదా, కార్ల రేసింగ్లు, వాటిలో ట్రై చేయండి, లేకపోతే బైక్ రేసింగ్లో ట్రై చేయండి. ఇక్కడ కాదు, ఈ రోడ్ల మీద కాదు, ఆ రేసులు ఎక్కడైతే జరుగుతాయో ఆ ప్లేసులకు వెళ్ళి మీ డ్రైవింగ్ స్కిల్స్ అన్ని ఉపయోగించండి, దేశానికి పేరని వస్తుంది. అంతేగాని డ్రైవింగ్ అంటే ఇష్టం కదా అని చెప్పి హైదరాబాద్ మీరు రోడ్ల మీద చక్కర్లు కొట్టేసేసి లేని పని ఇబ్బందులు పడైపోయి మీరు పాడైపోయి మీ కుటుంబంలో నాశనం అయిపోయి చేయమాకండి, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి.
సో ఏదేమైనా సిటీ నుంచి, విలేజ్ నుంచి సిటీకి వచ్చినటువంటి వాళ్ళు ఇకనైనా కళ్ళు తెరవండి. వాట్సాప్ గ్రూపుల్లో చాలా కనీసం రోజుకు 4-5 బళ్ళైనా వస్తూ ఉన్నాయి అమ్మకానికి అని చెప్పేసి ఆవేశపడిపోయి తొందరపడి తొందరపడి నిర్ణయాలు తీసుకొని అనారోగ్యం పాలు అవ్వకుండా, అప్పుల పాలవ్వకుండా ఉండండి. ఉదాహరణకి నేను నాకే గత 8 సంవత్సరాలుగా ఓలా ఊబర్తో తిరుగుతూ ఉన్నాను. ప్రస్తుతం నా పరిస్థితిలో 12 నుంచి 14 గంటల పాటు నేను కూర్చోవడం వల్ల, క్యాబ్ తోలటం వల్ల అనారోగ్య సమస్యలు, బ్యాక్ పెయిన్ కానీ, మోకాలు నొప్పులు, సో ఇతరత్ర సమస్యలు వయసు రీత్యా కావచ్చు, కొంత చేసే పని దాంట్లో కూడా కావచ్చు. అంతసేపు ఈ రోజున బాగానే ఉంటుంది, వయసు కదా, వయసులో ఉన్నాం కదా, మనకేంటి 15 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, యువకులు ఉత్సాహవంతులు, నా రక్తం కడకడకడ ఆడుతూ ఉంటుంది, ఎలాగైనా తోలేయచ్చని చెప్పి అనుకుంటారు. ఆ వయసు వచ్చేటప్పుడు తెలుస్తుంది ఆ బాధ పడే బాధ ఏంటని. ఇదే కష్టం మీరు ఈ 14, 15, 12, 14 గంటలు ఏ విధంగా హైదరాబాద్ రోడ్డు మీద కష్టపడుతున్నారో మీ ఊర్లో కష్టపడండి. ఊర్లో కష్టపడితే మీరు పడే కష్టానికి ఫలితం రాకపోయినా గుర్తింపన్నా వస్తుంది. వీడు కష్టపడతాడు, వీడికి పని అప్పు చెప్తే న్యాయం జరుగుద్ది నా పేరున వస్తుంది. హైదరాబాద్ సిటీలో ఎంత తోలినా, రేపు ప్యాసింజర్లు ఎంత క్షేమంగా గమ్యస్థానాన్ని చేర్చినా ఏమాత్రం విలువ ఉండదు, వాడి మర్యాద ఉండదు, మీకు గుర్తింపు రాదు. ఇదే మీరు మన విలేజ్లో తోలేమనుకోండి, పలానా వ్యక్తి నన్ను క్షేమంగా పలానా చోట తీసుకెళ్ళాడు, క్షేమంగా తీసుకొచ్చాడు, మరోసారి పిలవాలంటే అతన్నే పిలవాలి, లేదంటే రూపాయి ఎక్కువ ఇచ్చారు ఆయన తెప్పించుకోవాలి అని చెప్పేసి ఒక గుర్తింపు అని ఉంటుంది. ఆయన 10 మందికి చెప్తారు, పలానా వ్యక్తి, పలానా క్యాబ్ డ్రైవర్ మంచిగా మనం తీసుకెళ్తాడు, మనకి సహాయకారిగా ఉంటాడని. ఇదే ప్యాసింజర్ హై సిటీలో ప్యాసింజర్లకి మీరు బ్యాగ్లు లోపల పెట్టినా, తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో దింపేసి అక్కడ పెట్టినా, లేదంటే నలుగురున్నారు ఐదుగురు ఉన్నారని చెప్పేసి చదువు కూర్చోండి అని చెప్పేసి అని చెప్పినా, ఎంత చెప్పినా సరే వాల్యూ పడదు. విశ్వాసం అనేది ఏమాత్రం లేదు సిటీలో. సో ఫ్రెండ్స్, ఏదేమైనా క్యాబ్ డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు దయచేసి ఇకనైనా మీరు ఆ ఉద్దేశం మానుకుని అయితే మీకు ప్రవృత్తులను ఎంచుకోండి, లేదంటే మీలో ఉన్నటువంటి మీ బ్రెయిన్లో ఉన్నటువంటి సరికొత్త ఆలోచనతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని క్యాబ్ ఫీల్డ్లోకి వచ్చి జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా చెప్పాలంది. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.